నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో ప్రతి ఆడవారికి ఉపయోగపడే రెండు టిప్స్ని మీకు చెప్పబోతున్నానండి. అదేనండి, మనకు పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి వస్తుంటుంది కదా, అలా కడుపు నొప్పి నుండి కొంతవరకు ఉపశమనం పొందడానికి మీకు usefultips చెప్పబోతున్నానండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, గోరువెచ్చని వాటర్లో ఒక నిమ్మకాయ తీసుకొని దాని రసాన్ని పిండి పోసుకోండి. మంచి క్వాలిటీ గల తేనె తీసుకొని ఇది కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని కలుపుకోండి. మనకు చక్కెరకు బదులుగా ఇలా తేనెను వాడడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఇలా త్రాగడం వల్ల మనకు పీరియడ్స్ టైంలో కొంతవరకు, బాగా కాకుండా కొంతవరకు అయితే కడుపు నొప్పి నుంచి ఉపశమనం అయితే అవుతుందండి. రెండో టిప్ ఏంటంటే, ఇది కూడా చాలా అంటే చాలా పాతకాల పద్ధతినండి. మన అమ్మమ్మలు నానమ్మలు కూడా దీన్ని చేసుకొని తాగేవారు. స్టవ్ పైన ఒక చిన్న గంజు పెట్టేసుకొని ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకొని మరిగించుకోండి. అది మరిగేలోపు ఒక చిన్న బౌల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి తీసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోండి. పాతకాలంలోనైతే ఎక్కువగా ganji చేసుకొని తాగేవారు టీ కాఫీలకు బదులుగా. వారు అంత బలంగా ఉండడానికి కారణం కూడా అదేనండి. అలా ఆ పద్ధతిలోనే మీకు ఈ godhuma ganji చూపిస్తున్నానండి. కంపల్సరిగా ఇలా చేసుకొని తాగండి, చాలా చాలా హెల్తీగా ఉంటారు మరియు మనకు కడుపు నొప్పి నుండి కూడా ఉపశమనం అయితే వస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మరుగుతున్న వాటర్లో పోసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. గోధుమ పిండి అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదండి. కంపల్సరిగా ఈ పద్ధతిలో మీరు చేసుకొని తాగండి, చాలా అంటే చాలా హెల్తీగా కూడా ఉంటారు. ఇలా ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి. కొద్దిగా బెల్లం కూడా వేసుకోండి. మనకు చక్కెరకు బదులుగా ఎక్కువగా బెల్లం వాడడానికే ట్రై చేయండి. రోజు మనం అన్నం తిన్న తర్వాత ఒక బెల్లం ముక్క చిన్న తీసుకొని తినడం వల్ల కూడా హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనకు ఈ ganji అనేది పలచగానే చేసుకోవాలండి. అంటే పలచగంటే మరీ పలచగా కాదు, మీడియం వరకు చేసుకోండి. చల్లారిన తర్వాత కొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి పలచగా చేసుకోండి. చేసుకొని ఇలా పీరియడ్స్ టైంలో తాగడం వల్ల కొంతవరకు అయితే మనకు కడుపు నొప్పి నుండి అయితే ఉపశమనం అయితే అవుతుందండి. ఈ చిన్న చిన్న టిప్స్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కిచెన్ టిప్స్ కోసం మరియు usefultips కోసం మరియు మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.